Hi, good afternoon friends. ఇగోండి, ఇప్పుడైతే మేమైతే బయటకైతే వచ్చాం ఫ్రెండ్స్. కొంచెం చిన్న పని అయితే ఉంది, అందుకని అయితే బయటకైతే వచ్చాము. ఇగోండి, ఇల్లు చూస్తున్నారా? ఇదైతే రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. దీని డీటెయిల్స్ ఎవరిది, ఎప్పుడు కొన్నారు, అసలు ఈ ఇల్లు మీకు ఎందుకు చూపిస్తున్నాను అన్న డీటెయిల్స్ అన్నీ అయితే మీకు త్వరలో అయితే అప్లోడ్ చేస్తాను చిన్నగా. ఇప్పుడైతే చూపిస్తున్నా చూడండి. ఇదైతే సింగిల్ బెడ్రూమ్ వన్, అదే 1 BHP hall, 2 balconies, ఒక కామన్ బాత్రూము అండ్ ఒక కిచెను, బెడ్రూము. మంచిగా ఒక ఫ్యామిలీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మాలాంటి 4 మెంబర్స్కి అయితే. ఇంక ఇదిగోండి, ఇదైతే కిచెను. ఇప్పుడు మా పాప నుంచున్నదైతే హాలు. ఇప్పుడు నేను బయట చూపిస్తున్నాను చూడండి, అదైతే బయట బాల్కనీ, మెయిన్ రోడ్డుకే ఉంటుంది. ఇదంతా బయట మెయిన్ రోడ్డు బాల్కనీ. ఇదైతే వెంటిలేషను, వర్షము అన్నీ బాగా పడుతుంది. చాలా నీట్గా ఉంటుంది ఏరియా కూడా. ఇదిగోండి, ఇదంతా ఇదైతే ఎదురుది బాత్రూమ్, అది మధ్యలో వస్తుంది కిచెన్కి బెడ్రూమ్కి మధ్యలో. అటు సైడ్ బాత్రూమ్ పక్కన బెడ్రూమ్ ఉంటుంది. ఇదంతా హాలు, ఇది కిచెను. కిచెన్ కూడా చాలా అంటే ఓపెన్ కిచెన్ ఏం కాదు, మామూలుగా నార్మల్గానే పెట్టేశాము. అట్లా కూడా అది ఓపెన్ కిచెన్ లానే ఉంది. ఓపెన్ కిచెన్ పెడదామంటే ఇక్కడ ఏంటంటే ఆనుకొనే బాత్రూమ్ ఉంటుంది కదా, కిచెన్కి ఆనుకొని బాత్రూమ్ ఉంటుంది. మళ్ళీ అక్కడ నుంచి స్మెల్ ఏమన్నా వచ్చినా బాగోదు కదా. ఇదైతే లోపల వాష్ ఏరియా అది. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. అదే కొంచెం తర్వాత అయితే చెప్తాను దాని గురించి అంతా. ఇప్పుడైతే మేము మా తోడికోడలు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. వాళ్ళు ఇక అక్కడి నుంచి దగ్గరలోనే ఉంటారు. ఇప్పుడు మేము చూపించిన ఇంటి పక్కన ఉండేవాళ్ళు ఇదివరకు 2 years back. ఇప్పుడు వాళ్ళు అది అక్కడ రెంట్కి ఇచ్చేసి ఇక్కడ గ్రేదర్ కమ్యూనిటీలో అయితే తీసుకున్నారు. ఇది కూడా అక్కడ ఏరియాకి దగ్గరే, వాళ్ళ పాపకు దగ్గర, స్కూల్కి దగ్గరలో అయితే తీసుకున్నారు. గ్రేదర్ కమ్యూనిటీ భాష్యం స్కూల్ సైడ్ ఇదైతే. వాళ్ళదైతే బ్లాక్ ఏ 6th ఫ్లోర్లో ఉంటారు. చాలా బాగుంటుంది ఇంకా ఏరియా అంతా అయితే. ఇదిగోండి, ఇంకా 6th floor. మేమైతే లిఫ్ట్ అయితే ఎక్కేసి అయితే వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే అన్ని ఫ్లోర్లు అయితే ఎక్కలేము కదా. అయినా లిఫ్ట్ ఉంటే వాడకం మామూలుగా ఉంటుందా మన వాళ్ళల్లో ఇప్పుడు. ఎందుకంటే మా హస్బెండ్ పక్కన 6th floor అనుకోని 4th ఫ్లోర్కి అయితే వెళ్ళబోయారు. ఇంకా తర్వాత ఇదిగోండి వచ్చేసాము. ఇదే 6th floor మా తోడికోడలు వాళ్ళు ఉండేది. తర్వాత మా అమ్మాయి అయితే వెళ్ళి బెల్ అయితే కొడుతుంది. ఇంకా కాయలు అయితే ఇచ్చేసి ఇంకా నైట్ కల్లా అయితే ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. పిల్లలు స్నానం చేసేసి ఇంకా మా ఇంట్లో బొమ్మల ఆటలు అన్నీ అయితే ఆడుతున్నారు. ఇంకా మధ్యలో ఏ వ్లాగ్ షూట్ చేయలేదు. Please like and subscribe.